Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కు పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు సరిగా మాట్లాడ రావడం లేదు, నత్తితో వస్తుంది అని, స్పష్టంగా పలకలేకపోతున్నాం అని, దీనికి చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కూడా అడగడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నేను ఈ నత్తి తగ్గడానికి చిట్కా కూడా చెప్పాను. ఈరోజు కూడా మీకు ఒక అద్భుతమైన చిట్కాతో మేము ముందుకు వచ్చాను. చాలామంది కూడా ఎన్నో రకాల ఆపరేషన్స్, ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే వారికి నత్తి అనేది తగ్గదు. ఇది మామూలుగా అయితే జన్యు లోపం వల్లనే కలుగుతుంది, మాట్లాడడానికి ఇబ్బంది కలుగుతుంది, ఇన్సల్ట్గా కూడా చాలామంది ఫీల్ అవుతుంటారు. అలాంటి వారు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పాటించినట్లయితే మీ నత్తి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా మనకు కావాల్సిందల్లా వసచూర్ణం. ఈ వస అనేది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. వసచూర్ణాన్ని తీసుకోండి. అన్నీ ఇప్పుడు నేను చెప్పేటి అన్నీ కూడా ప్రతిదీ కూడా సమభాలలో, అంటే అన్ని యాభై గ్రాములు అయితే అన్ని యాభై తీసుకోండి, లేదంటే వంద గ్రాములు అయితే వంద గ్రాములు. సో అన్నిటి సమభాగాలు తీసుకోవాలి. మొదటిది వచ్చేసి వసచూర్ణం, దాంతోపాటు పిప్పలు. పిప్పలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ పిప్పలు ఒకవేళ మీకు దొరకకపోతే డైరెక్ట్గా పిప్పల చూర్ణం కూడా మనకు మార్కెట్లో లభిస్తుంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో లేకపోతే మా ఆన్లైన్ ద్వారా కూడా వీటిని మనం పొందవచ్చును. ఇక మూడవది సొంటి చూర్ణం. సొంటి కూడా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో కూడా మనకు సొంటి చూర్ణం లభిస్తుంది. నాలుగోది సరస్వతి చూర్ణం. ఈ నాలుగిటిని, ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. సమభాగాలుగా తీసుకొని వాటన్నిటిని కలుపుకొని ఒక పౌడర్ లాగా తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఓకేనా? సో ఈ నాలుగు చూర్ణాలే మనకు ఇప్పుడు కావాల్సినటువంటి చిట్కాకు ఉపయోగపడతాయి. ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకొని ప్రతిరోజు ఒక పది గ్రాముల మోతాదుగా, ప్రతిరోజు ఒక పది గ్రాముల మోతాదుగా, ఇంకా తక్కువ తీసుకున్న పర్లేదు స్టార్టింగ్లో, దాంతోపాటు కొద్దిగా తేనె కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు మీరు పరికల్పన చేస్తూ ఉంటే ఈ నత్తిని పూర్తిగా తగ్గించి వేయడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీ నత్తి కంపల్సరీగా తగ్గుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.